నా పేరు పొంగు నూకరాజు. నేను పివి రావు మాల మహానాడు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు పివి రావు మాల మహానాడు జిల్లా స్థాయి సమావేశం మరి పిఠాపురం నందు సూర్యరాయ గ్రంథాలయంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించిన అంశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు పథకాలు మరి గత ప్రభుత్వం వాటిని రద్దు చేయడం జరిగింది. దానిపై మరి రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ కూడా ఉద్యమాలు చేపట్టి మరి నిరసనలు తెలియజేశాం. అయితే గత ఎన్నికలలో మరి కూటమి ప్రభుత్వం తరపుని మరి జనసేన పార్టీ అధ్యక్షులు, మరి అదేవిధంగా తెలుగుదేశం నాయకులు మరి మా యొక్క ఎస్సీ ఎస్టీలకు మరి ప్రధానంగా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు మరి షెడ్యూల్డ్ క్యాస్ట్ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము, ప్రతిదీ కూడా అమలు చేస్తూ ఇంకా కొత్త పథకాలు కూడా తీసుకొచ్చి మేము దళితులను ఆదుకుంటాము అని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మరి సంవత్సరం కాలం గడుస్తున్నా మరి ఈరోజు పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే మరి వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు. కాగా మరి ఈ మధ్యకాలంలో మరి వాళ్ళు ప్రతి కులానికి వాళ్ళు సంక్షేమ పథకాల రూపంలో మరి బీసీ కార్పొరేషన్ కానీ కాపు కార్పొరేషన్ కానీ వాళ్ళు నోటిఫికేషన్లు జారీ చేసి ఉన్నారు. మీరు సబ్సిడీ లోన్లు మరి మంజూరు చేస్తున్నాం ప్రభుత్వం తరఫున అని దరఖాస్తు చేసుకోమని మరి వాళ్ళు పబ్లిసిటీ చేయడం జరిగింది. మరి పేపర్ పేపర్ ప్రకటన సోషల్ మీడియాలో కూడా అందరూ చూస్తున్నారు. మరి అయితే ఎస్సీలకి మాత్రం ఏ విధమైన పథకాలు కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తాం లేదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, మరి ఎస్సీ ఎస్టీలకి మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మరి నేటి వరకు నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మీరు హామీ ఇచ్చారు ఏంటంటే మా ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీలకు న్యాయం చేస్తామన్నారు. అలాగే ఇరవై ఏడు సంక్షేమ పథకాలు కాకుండా ఇంకా కొత్త పథకాలు తీసుకొచ్చి మరి మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఉన్న పథకాలనే వాళ్ళు ఇంకా అమల్లోకి తీసుకురాకపోవడం మేమందరం కూడా ఈ సందర్భంగా మరి మా యొక్క బాధని వ్యక్తపరుస్తున్నాం. మరి నేటికన్నా సరే కూటమి ప్రభుత్వం కళ్ళు తెరచి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకి ఏ అయితే సబ్సిడీ లోన్స్ ఉన్నాయో మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇరవై ఏడు పథకాలు ఉన్నాయో వీటిని తక్షణమే అమలు చేసే విధంగా రూపకల్పన చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా సబ్సిడీ లోన్స్ విషయంలో కూడా మీరు నోటిఫికేషన్ ఇచ్చి మరి ఎస్సీ ఎస్టీల ప్రజలు, కుటుంబాలు ఏవైతే వెనకబడి ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి చేకూర్చడానికి మీరు తక్షణమే మరి చొరవ తీసుకుని ముందుకు రావాలి అని ఈ సందర్భంగా మా యొక్క పివి రావు మాల మహానాడు సంఘం తరపుని డిమాండ్ చేస్తున్నాము. మరి లేని పక్షంలో రానున్న రోజుల్లో మరి మా యొక్క సంఘ సంఘం అంతా కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమం చేసి ప్రభుత్వాన్ని దుయ్యబట్టే పరిస్థితులు మరి చేస్తామని ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. జై భీమ్.